మా ఆశ్రమంలో వాసవి క్లబ్ వాళ్ళు ప్రెసిడెంట్ హరీష్ గారు, అలాగే ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గవర్నర్ బాలపావని గారు మాకు ఇక్కడ అవసరమైనటువంటి ఉతుకు బట్టలు ఉతుక్కోలేక ఇబ్బంది పడుతున్నటువంటి వృద్ధులకు ఒక వాషింగ్ మిషన్ అడగంగానే మాకు వెంటనే స్పందించి అందజేశారు. జితేంద్ర గారు అందజేసినటువంటి జితేంద్ర గారికి, ఇచ్చేసినటువంటి వాసవి క్లబ్ వాళ్ళకు కూడా మా ఆశ్రమం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఆర్సీ విజిట్లో భాగంగా వాసవి క్లబ్ వాళ్ళు నన్ను ఈ అమ్మా నాన్న ప్రేమాలయానికి పిలవడం జరిగింది. సేవా కార్యక్రమాల్లో భాగంగా మీకు ఏదైతే అవసరం ఉందో వాళ్ళు తెలుసుకొని ఈరోజు ఈ వాషింగ్ మిషన్ని బహుకరించారు. మరి వాసవి క్లబ్ హరీష్ గారు ఆ, వాసవి క్లబ్ హరీష్ గారు నర్సరావుపేట ఆ పదవి తీసుకున్న దగ్గర నుంచే నాలుగు నెలలు అయినప్పటికీ ఇప్పటికి నలభై ఎనిమిది కార్యక్రమాలు చేశారు. చాలా సంతోషంగా ఉంది. అమ్మ నాన్న ఆ, ప్రేమాలయంలో మరి మీకు ఏదైతే అవసరం ఉందో తెలుసుకొని ఇవ్వడం నాకు చాలా మంచిగా అనిపించింది. దానికి నన్ను గెస్ట్గా పిలవడం సంతోషంగా ఉంది. వాసవి మాత ఆశీస్సులు వాళ్ళకి అలాగే ఉండాలి. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి.
ఇక్కడ ముప్పై ఐదు మంది వృద్ధులు ఉన్నారు. వీళ్ళు బట్టలు ఉతుక్కోలేక ఇబ్బంది పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి బట్టలు ఉతకడానికి మాత్రమే నాకు కనీసం నాకు వాషింగ్ మెషిన్ అయినా ఇప్పేయండి అని అడిగారు. అంతే కదండి. ఆ, బట్టలు కావాలంటే వాళ్ళు పిండుకుంటారని అడిగారు. ఉతకడం వరకైనా ఇప్పియండి అని అడిగారు. తర్వాత మా వాసవి క్లబ్ మెంబర్ అయినటువంటి చిలకల జితేంద్ర గారు ఈ వాషింగ్ మెషిన్ ఇవ్వడం జరిగింది. వారికి ఫోన్ చేస్తే, లేదండి మంచిది ఇద్దాము, పెద్దది ఇద్దాము, ఉతుక్కునే ఆ, ఉతకడం, బట్టలు పిండటం రెండు ఆ మిషన్లోనే జరిగిపోవాలి అని చెప్పడం జరిగింది. వారు ఇచ్చినటువంటిది ఇది వోల్టాస్ వాషింగ్ మిషన్ మీకు బహుకరించడం జరుగుతుంది. ఒకసారి ఆ, చిలకల జితేంద్ర గారు వారి నాన్నగారి ఆ, స్వ- జ్ఞాపకార్థంగా ఇది ఇవ్వడం జరుగుతుంది.
బాలప్రభు గారికి హ్యాండ్ చేయడం జరిగింది.
వారి పేరు చిలకల రామకోటేశ్వరరావు గారు. ఒకసారి వారి పేరు తలుచుకొని ఆ, చెప్పవలసి.
గత పది సంవత్సరాలుగా ఈ ఆశ్రమం ఏర్పాటు చేయటం జరిగింది. మొత్తం ముప్పై ఐదు మంది వృద్ధులతో ఈరోజు జరుగుతోంది. దాతల సహకారంతో వాళ్ళకి రెండు పూట్ల భోజనం, టిఫిను, అలాగే వైద్య సదుపాయం కూడా అందిస్తున్నాము. ఇప్పుడు ఇటువంటి కార్యక్రమాలన్నీ చూశారు కాబట్టి మీకు తెలిసినటువంటి వాళ్ళను కూడా చెప్పి ఎక్కడ ఫంక్షన్ జరిగినా ఏదైనా ఫుడ్ మిగిలినా కూడా వెయిట్ చేయకుండా మాకు ఫోన్ చేస్తే మేము వచ్చి వెంటనే తీసుకుంటాము. ఇలాంటి సహకారం అందించినటువంటి ఈ ఆశ్రమానికి ఇల్లును ఇచ్చినటువంటి మా వైస్ చైర్మన్ శ్రీనివాసరావు గారు, అలాగే బత్తుల రామారావు గారు, వీళ్ళందరి సహకారంతో ఈరోజు ఈ విధంగా ముందుకు రావటం మేము జరిగింది. దాతలు మీకు తోచిన సహాయ సహకారాలని ఒకసారి ఆశ్రమానికి వచ్చి చూసి అందించవలసిందిగా కోరుతున్నాం.
అమ్- అమ్మా నాన్న ప్రేమాలయం. ఈ ఆలయంలో ముప్పై ఐదు మంది వృద్ధులు, వికలాంగులు ఉన్నారు. వచ్చి మీరు చూసుకొని సహకరించవలసిందిగా కోరుతున్నాము. మా ఆశ్రమం చిలకలూరుపేట రోడ్లోని మా కృష్ణవేణి డిగ్రీ కాలేజీ పక్కన గల హెచ్పి గ్యాస్ గోడ ముందు ఉన్నది.